ఈ వ్యాధుల గురించి కూడా ఈ డాక్టర్స్ ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఏం లేదు. వాళ్ళు ఈ ఈ బుల్కి ఒక ఇదంటే ఇచ్చేస్తారు ప్లాస్ ఏమనంటే మీరు ఓవర్ ఫీడింగ్ చేశారు అందుకని అది అయింది ఇది అయింది అంటారు.
ఆ! ఆ!
దానికి అసలు ఏ వ్యాధి వచ్చింది, ఎందుకు మనం రెస్పాన్స్గా చూడట్లేదు అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఎడ్లు చూసేవాళ్ళు అసలు ఎవరు లేరు.
హ్మ్. అంటే కానీ వాళ్ళకి వాళ్ళది యాక్చువల్‌గా సోమరితనమా?
అంటే ఇంట్రెస్ట్ ఇవాళ నేను డైరెక్ట్ అంతే అంతే పరిస్థితే.
లేకపోతే అసలు అవగాహన లేకపోవటమా? ఆ!
ఏమన్నా మనకి వాళ్ళు గవర్నమెంట్ ఇవాళ ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు వాటి మీద సీరియస్గా వెళ్ళేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు.
హ్మ్.
నేను డైరెక్ట్గా చెప్తున్నాను, నన్ను పిలిచినా చెప్తున్నాను, ఎవరు లేరు.
హ్మ్.
గవర్నమెంట్ సైడ్ నుంచి కోఆపరేషన్ దొరకట్లేదు. ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా
అంటే కనీసం తన డ్యూటీ టైమ్‌లో తన కనీస బాధ్యత గదా!
ఏదో మన ఇప్పుడు గ్రామీణ పరిస్థితి అనేది మొబైల్ సిస్టమ్ వాడు పెడతాడు, వాడు ఆరు నోటుకొని ఊళ్ళో వస్తాడు, ఏం చేస్తాడు వాడు?
హ్మ్. ఆ!
ఏం చేయరు వాళ్ళు.
ఆ! ఆ!
వస్తారు, వచ్చిన వాళ్ళు బరినో దోణో ఏదో చూస్తారు, వెళ్ళిపోతారు.
ఆ!
ఆ డాక్టర్కి ఏం తెలియదు, ఊళ్ళోకి వచ్చాయని ఎవరిని పంపిస్తారు.